Welcome back to my YouTube channel Inspired by Prasanna. ఈ వీడియోలో మెయిన్గా ఒక ఇంపార్టెంట్ విషయం షేర్ చేయడానికి మీ అందరి ముందుకి వచ్చేసాను. అదేంటో అనుకుంటున్నారా? అయితే వాచ్ చేయండి. ఉద్యోగ దిక్సూచి అంటే జాబ్ మేళా అండి. ఎక్కడ? భీమవరం SRKR engineering కాలేజ్లో జాబ్ మేళా కండక్ట్ చేస్తున్నారు. ఓన్లీ 29వ తారీఖున మాత్రమే 26 కంపెనీలు 3000 వేకెన్సీస్ ఉన్నాయండి. ఈ యొక్క కింద ఉన్న వెబ్సైట్ను ఓపెన్ చేసి మీరు అందరూ కూడా మీ రెజ్యూమ్స్ అప్డేట్ చేయండి. స్కాన్ చేసినా కానీ మీకు ఆ వెబ్సైట్ లింక్ అన్నది ఓపెన్ అవుతుంది. ఒకవేళ మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా, ఏదైనా క్లారిఫికేషన్ కావాలి అన్నా కానీ ఈ కిందనున్న కాంటాక్ట్ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. ఏ కంపెనీస్ వస్తున్నాయి, ఎంత ప్యాకేజీ, దేనికి ఏ క్వాలిఫికేషను, ఎవ్రీథింగ్ ఇందులో నోటీస్ చేశారండి. ప్రతి ఒక్కరు కూడా చూసి అప్లై చేసి, ప్రతి ఒక్కరు కూడా 10th నుంచి intermediate, degree, PG, any graduate students కూడా ఎలిజిబిలిటీ ఉన్నారండి. ఏజ్ 13 to 35 వరకు అందరూ కూడా ఎలిజిబిలిటీ ఉన్నారు. మీ కేటగిరీ బట్టి, మీ క్వాలిఫికేషన్ బట్టి ఇక్కడ ఉన్న కంపెనీస్ని చూసుకొని అప్లై చేయండి. The best opportunity అండి. మనం అవకాశాల కోసం పరిగెత్తకుండా మన కోసం అవకాశాలు వస్తున్నాయి. అందరూ ఉపయోగించుకోవాలన్న ఉద్దేశంతో మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఇలాంటి జాబ్ నోటిఫికేషన్ సంబంధించి కూడా డెఫినెట్గా నా ఛానల్లో మీ అందరికీ కూడా షేర్ చేస్తాను. డెఫినెట్గా వాచ్ చేయండి. అట్ the same time ఎవరైతే జాబ్ నీడ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళకి అవకాశం చాలా అవకాశాలు అవసరం అన్న వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. 29వ తారీఖు ఒక్క రోజేనండి ఈ అవకాశం, మళ్ళీ మళ్ళీ రాదు. సో అందరూ సద్వినియోగం చేసుకోండి. Thank you for watching.